హలో అండి, నమస్తే. Welcome to our channel Parrot Talks. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అండ్ అందరూ కూడా మన బోటిక్లో స్పెషల్స్ ఏంటి అంటే, బోటిక్లో ఓన్లీ శారీస్ మాత్రమేనా? మీరు వేడుక బోటిక్ అనే పేజ్ని ఓపెన్ చేశారు కదా, దాంట్లో ఓన్లీ శారీస్ని మాత్రమే పోస్ట్ చేస్తున్నారు అండ్ డ్రెస్సెస్ కస్టమైజేషన్ అవన్నీ కూడా ఉంటుందని అడిగారు కదా. ఈరోజు అంటే మన బోటిక్లో రీసెంట్గా ఒక 2-3 డేస్ బ్యాక్ జరిగిన వర్క్స్ అన్నీ కూడా నేను మీకు చూపిస్తాను. మన దగ్గర వచ్చేసి ఫ్యాబ్రిక్స్ ఉంటాయి అండ్ అలాగే శారీస్ ఉంటాయి అండ్ పట్టు శారీస్ ఉంటాయి, కస్టమైజేషన్ ఉంటుంది. అండ్ మీకు ఎలాంటి మోడల్ కావాలన్నా కిడ్స్ దగ్గర నుంచి అండ్ మొత్తం అందరి వరకు కూడా, అంటే బ్లౌజెస్ కానివ్వండి, ఏదైనా కూడా కస్టమైజేషన్, లాంగ్ ఫ్రాక్స్ అవనివ్వండి, సో అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. అండ్ మగ్గం వర్క్ కూడా అవైలబుల్గా ఉంది, కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అవైలబుల్గా ఉంది. అండ్ అలాగే మీకు ఏ మోడల్లో కావాలన్నా, అంటే మన దగ్గర ఉన్న మోడల్ అనే కాకుండా, సో మీకు ఏదైనా పేజ్లో PINTRESTలో కానివ్వండి అండ్ క్రోమ్లో కానివ్వండి, మీకు ఏదైనా నచ్చిన ఇమేజ్ ఉంటుంది కదా, సో దాన్ని చూపించి ఈ టైప్లో మీరు మాకు డిజైన్ చేసి పంపిస్తారా అని అన్నా కూడా డెఫినెట్గా మేమైతే మీకు విత్ ఇన్ 1 వీక్లోనే కొరియర్ చేయడానికి అయితే ట్రై చేస్తామన్నమాట. సో మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్గా ఉందండి. అండ్ అందరూ కూడా అడుగుతున్నారు కదా, ఒకవేళ మీరు ఆన్లైన్లోనైనా ఆఫ్లైన్ లేదనంటే, సో ఆఫ్లైన్ విజిట్ కూడా ఉంది. సో మనకి బోటిక్ అనేది ఆఫ్లైన్లోనే ఉంది కాబట్టి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళు చేయొచ్చు. అండ్ డ్రెస్సెస్ కస్టమైజేషన్ ఎలా అని అంటే, మీరు మెజర్మెంట్స్ని కనుక మీరు నాకు వాట్సాప్ చేసినట్టయితే, సో నేనైతే మీ మెజర్మెంట్స్ తీసుకొని అండ్ మీ మెజర్మెంట్స్ ప్రకారంగా స్టిచ్ చేసి కూడా పంపిస్తాము. అండ్ ఆఫ్లైన్ విజిట్ అవ్వాలని అనుకునే వాళ్ళు హైదరాబాద్లో ఘట్కేసర్ వెళ్ళే రూట్లో నారపల్లి ఉంటుందన్నమాట. సో నారపల్లిలో మనకి నల్లమల్లారెడ్డి కాలేజ్ రోడ్కి వెళ్ళే రూట్లోనే మనకి అర్బన్ స్పేస్ బిల్డింగ్లో, అంటే రోడ్ నుంచి ఒక 10 అడుగులు వేస్తే ఉంటుందన్నమాట గ్లాస్ బిల్డింగ్. సో దాంట్లోనే 4th ఫ్లోర్లో మనకి బోటిక్ అయితే ఉంది. సో ఆఫ్లైన్ విజిట్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా అవ్వచ్చు. అండ్ లింక్స్ కానివ్వండి, మ్యాప్స్ కానివ్వండి, కాంటాక్ట్ నెంబర్స్ కానివ్వండి, అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. ఎవరికైనా కావాలి అని అనుకుంటే హ్యాపీగా విజిట్ అవ్వచ్చు, ఓకేనా? అండ్ ఇప్పుడు వచ్చేసి మన దగ్గరికి రీసెంట్గా ఈ శారీ అయితే వచ్చింది. అండ్ పట్టు శారీ అండి, కంచి పట్టు శారీ ఉంది. అండ్ దీని ప్రైస్ కూడా వాళ్ళకి 15,000 వరకు పడిందంట. సో మన దగ్గర అయితే కాదు, బయట తీసుకున్నారు, మగ్గం వర్క్ కోసం వచ్చారనమాట. సో దీనికి మనము రా సిల్క్లో డిజైన్ చేసాము. పర్ఫెక్ట్ కావాలి అంటే కంపల్సరీ రా సిల్క్లోనే తీసుకోవాలి. అండ్ కొన్ని షేడ్స్ మనకి కాటన్ సిల్క్లో దొరకవన్నమాట. సో ఈ విధంగా తీసుకున్నాము. అండ్ దీనికి నెక్ వచ్చేసి ఈ విధంగా డిజైన్ చేసాము. సో చూస్తున్నారు కదా, వర్క్ అయితే చాలా చాలా నీట్గా ఉంది అండ్ సూపర్గా ఉంది. మన దగ్గర మగ్గం వర్కర్స్ ఉన్నారు అండ్ అలాగే మాస్టర్స్ ఉన్నారు స్టిచ్ చేయడానికి. సో ఈ విధంగా నెక్కి అయితే వేయించాము. అండ్ దీనికి ఫ్రంట్ వచ్చేటప్పటికి మళ్ళీ మనకి నెక్ అయితే ఈ విధంగా వస్తుంది.
చూస్తున్నారు కదా. అండ్ శారీలో కలర్ వచ్చిన దాన్ని ఇక్కడ మనకి ముడికుట్లాగా నాట్ లాగా వేసేసి ఇలా వేశారనమాట. అండ్ కొంచెం హెవీగానే ఉంది వర్క్ అయితే అంతా కూడాని. అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి బ్లౌజ్ హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా వచ్చాయన్నమాట. సో లైన్స్లో వర్టికల్ లైన్స్లో ఈ విధంగా తీసేసుకొని అండ్ బార్డర్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా హైలైట్ చేశారు. అండ్ కలర్ అయితే చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ వేసిన తర్వాత ఈ కలర్ కాంబినేషన్కి ఈ శారీ అయితే చాలా చాలా బాగా అనిపించింది. సో ఈ విధంగా ఉందన్నమాట. అండ్ ఇది ఒక డిజైన్ చేసాము. అండ్ ఇందులోనే ఇంకో శారీ కూడా వచ్చింది. సో ఇదేంటంటే అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ వచ్చింది. అండ్ ఇది కొంచెం ఎక్కువగా హెవీగా కాకుండా చాలా సింపుల్గా కనిపించేలాగా అడిగారనమాట. సో మనకి 1800 2000 లోపు మనకి వర్క్ కావాలని అడిగారు. వాళ్ళే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. అండ్ దానికి ఈ విధంగా కాటన్ సిల్క్ పైన వేసామన్నమాట క్లాత్, కాటన్ సిల్క్ క్లాత్ పైన. అండ్ నెక్ వచ్చేటప్పటికి ఈ విధంగా చిన్నగా మంచి ఫ్లోరల్లో ఈ విధంగా వచ్చింది. అండ్ వర్క్ అంతా కూడా సూపర్గా ఉంది, నీట్గా చిన్నగా సింపుల్గా ఉంది. అండ్ హ్యాండ్స్ వచ్చేటప్పటికి వాళ్ళు ఏమన్నారంటే ఈ బార్డర్ ఉంటుంది కదా, సో ఈ బార్డర్ని హ్యాండ్స్కి వేసేసుకొని అండ్ కింద మళ్ళీ బంచ్ లాగా ఈ విధంగా ఒక బార్డర్ అయితే వేసివ్వమన్నారు సింపుల్గా. అండ్ కంప్లీట్గా జర్దోసి వరకే అండి. సో ఈ విధంగా అయితే వేసి ఇచ్చామన్నమాట. అండ్ మొత్తం బార్డర్కి వచ్చేసి ఈ విధంగా వస్తుంది. అండ్ సో ఇదొక డిజైన్ చేసాము. అండ్ పాపకి, వాళ్ళ పాపకి ఈ విధంగా అడిగారు మగ్గం వర్క్. సో మన దగ్గరే క్లాత్ తీసుకున్నారనమాట. సో రా సిల్క్ క్లాత్ పైన ఈ విధంగా వేసాము. అండ్ లెహంగాకంతా కూడా మనకి వాళ్ళకి కలంకారీ ప్రింట్తో చిన్న చిన్నగా వర్క్ ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని మనమైతే ఆ లెహంగాలో ఉన్న డిజైన్ని బేస్ చేసుకొని ఈ విధంగా అయితే వర్క్ వేసాము. అండ్ కంప్లీట్గా మనకి రా సిల్క్ క్లాత్ పైన ఈ విధంగా ప్యారెట్స్ అయితే వేసాము. చూసారు కదా నీట్గా అండ్ చాలా చాలా బాగుంది. నాకైతే ఇది డిజైన్ నిజంగా చాలా బాగా నచ్చింది. అండ్ మా పాపకు కూడా స్టిచ్ చేయించాలనుకుంటున్నాను, బట్ ప్రస్తుతానికైతే ఖాళీ లేదనమాట. అండ్ హ్యాండ్స్కి వచ్చేటప్పటికి ఈ విధంగా చిన్నగా స్టోన్ వర్క్ ఇచ్చేసి అండ్ మొత్తం అంతా కడ్దానా వర్క్ అండ్ జరీతో థ్రెడ్తో ఈ విధంగా వేశారు హ్యాండ్స్ వచ్చేటప్పటికి. అండ్ బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఈ విధంగా. అండ్ స్టిచ్చింగ్ కూడా మన దగ్గరే చేసామన్నమాట. సో చూస్తున్నారు కదా ఈ విధంగా ఉంది వర్క్, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనము అంటే డ్రెస్సెస్ కస్టమైజేషన్ కోసం నేను ఈ విధంగా డిజైన్ చేయించాను. అండ్ నేను మీకు పక్కన పిక్ పోస్ట్ చేస్తాను, మీకు క్లియర్గా అర్థం అయిపోతుంది. అండ్ డ్రెస్ కోసం అని వేయించాను అనమాట. సో ఈ విధంగా ఉంది వర్క్. అండ్ మీరు దగ్గర నుంచి చూస్తే మీకు క్లియర్గా తెలుస్తుంది. అండ్ వర్క్ అయితే ఫినిషింగ్ సూపర్గా ఉంది. అండ్ అలాగే ఇక్కడ మనకు అంతా కూడా ముడికుట్టు, తర్వాత ఈ విధంగా నాట్స్తో హైలైట్ చేశారు. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా మనం ఇక్కడ 4 to 5 colour combinations వరకు యూజ్ చేసామన్నమాట. అండ్ దీనికి హ్యాండ్స్ వచ్చేటప్పటికి మళ్ళీ దీనికి హ్యాండ్స్ వచ్చేటప్పటికి మళ్ళీ ఈ విధంగా వేయించాను అనమాట. సో బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ కడ్దానతో వచ్చేసి ఫ్లవర్ మోడల్లో, అండ్ ఇక్కడ అంతా కూడా మనకి పర్ల్స్తో వచ్చిందనమాట. సో మొత్తం ఫినిషింగ్ అంతా కూడా ఈ విధంగా ఉంది. అండ్ ఈ డ్రెస్ రెడీ అయిపోయిన తర్వాత అయితే మనం సేల్కి పెడతాము. సో ఫస్ట్ అయితే ఇలా వేయించాను, నాకైతే బాగా నచ్చింది. సో ఇదొకటి. అండ్ అలాగే ఇంకో డ్రెస్ కూడా నేను స్టిచ్చింగ్ అయితే వేయించాను అనమాట. సో ఇది కూడా బాగుంది. మనం ఏ సైజ్ కావాలన్నా కూడా ఆ సైజ్కి కస్టమైజేషన్ అయితే చేసిస్తామండి. అండ్ చూసారు కదా, మిర్రర్ వర్క్ ఎప్పుడు కూడా ఫ్యాషన్ అవుట్ అవ్వనే అవ్వదు. అండ్ అలాగే మనకి చాలా బాగుంటుంది, మల్టీపర్పస్ కానివ్వండి అండ్ ఫంక్షన్స్ పార్టీ వేర్కి మనకి నిజంగా హైలైట్గా ఉంటుంది. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇలా వేయించి అండ్ హ్యాండ్స్కి కూడా మనం ఈ విధంగానే మొత్తం అంతా కూడా హైలైట్ చేసాము. సో చూస్తున్నారు కదా, హ్యాండ్స్కి ఈ విధంగా వేసామన్నమాట. సూపర్గా ఉంది, నాకైతే బాగా నచ్చింది. అండ్ హ్యాండ్స్కి ఇలా ఉంది. అండ్ మొత్తం అంతా నెక్ ప్యాటర్న్ అంతా కూడా మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. అండ్ ఇది మనకి చిన్న చిన్నగా ప్రిల్స్తో డ్రెస్ అంతా కూడా ప్యూర్ జార్జెట్ క్లాత్ పైన వేయించాను. అండ్ నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది. సో ఈ విధంగా వర్క్స్ అన్నీ కూడా వేస్తున్నాం అనమాట. అండ్ చాలామంది బొటిక్ స్పెషల్ అంటే కస్టమైజేషన్ ఉందా, స్టిచ్చింగ్ అవైలబుల్ ఉందా, అండ్ ఎలాంటి క్వాలిటీస్లో దొరుకుతాయి అవన్నీ కూడా అడుగుతున్నారు కాబట్టి సో నేను అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుని ఈ వీడియో అయితే చేశాను. అండ్ ఇంకా వర్క్ కూడా అవుతుంది అండ్ ఇంకా కస్టమైజేషన్స్ కూడా అవుతున్నాయి. అవి అయిన తర్వాత సో మన దగ్గర ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి అండ్ మనం ఎలాంటి స్టిచ్ చేసుకోవడానికి ఇక్కడ ప్రజెంట్ మనకి ఎలా ఉంటుంది అనేది మీకు కూడా క్లియర్గా తెలుస్తుంది కదా. సో ఆఫ్లైన్ ఆన్లైన్ అందరికీ కూడా అవైలబుల్గా ఉంటామండి. అండ్ 8309502103 అనే నెంబర్ని మీకు డిస్ప్లే అయితే చేస్తున్నాను కదా. సో ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే సరిపోతుంది. వాట్సాప్ చేసినట్టయితే కనుక విత్ ఇన్ మినిట్స్లో మేమైతే మీకు కాంటాక్ట్లో ఉంటాం, ఓకేనా? సో అదండి. అండ్ ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మన దగ్గర వర్క్ ఎలా ఉంది ఏంటి అనేది మీకు అర్థమైపోయింది కాబట్టి సో ఎవరికైనా కావాలి అని అనుకుంటే హ్యాపీగా కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? Thank you guys, love you all, bye bye.